చివరికి ఒక మాట అన్న, అన్వేషణ తోపు.
దమ్ముంటే ఆపు.
Thank you అన్న.
ఓకే.
ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళంతా ప్రాస్టిట్యూట్స్ అండి, కానీ ఎవరు చర్యలు తీసుకోలేదు. అంటే ఇంతకుముందు చాలా మంచి పని చేస్తున్నారు సార్.
అప్పుల పాలు అవుతావు, చచ్చిపోతావు, అది అవసరమా? అంత అవసరం లేదు కదా. ఆయన ఇంకా బాగుండాలా, ఆయన ఆరోగ్యం బాగుండాలా, ఆయన ఆరోగ్యం బాగుండాలని ఆ తిరుపతి దేవుడిని నేను కోరుకుంటాను.
వెంకటేశాయ. ఈరోజు అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే వెళ్ళబోతున్నాను దర్శనానికి. పాటు ఉన్నాడు Prapancha prayanikudu, ఇతన్ని కూడా దర్శనానికి అయితే తీసుకెళ్ళిపోతున్నాం. ఇతను మా సోదరుడు అనమాట, కెనడా నుంచి అయితే వచ్చాడండి రీసెంట్గా.
సరే బాయ్ అన్న, జాగ్రత్త. 100 ఎక్కువ.
పర్లేదులే, మనకి దేవుడు అంటే భక్తి ఉందండి, ఎంతో బాధ్యతగా ఉంటాం. ఇప్పుడు మీరు పెద్ద సబ్స్క్రైబర్స్. ఓకే,
One day later.
ఏమంటారు రూము. సో 50 రూపీస్కి రూమ్ ఇది. అండ్ దీంట్లో ఏమంటే 550 రూపీస్ అయితే ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటుంది. మళ్ళీ మనం రూమ్ ఖాళీ చేసేటప్పుడు అయితే రిటర్న్ ఇచ్చేస్తారు.
తీసినావా బస్సు మొత్తం తీసావా?
బస్
అక్కడ ఆపిన బస్సు ఇక్కడ ఎందుకు ఆపారో మళ్ళీ. ఫేమస్ Prapancha prayanikudu అని సైకిల్ మీద దేశాలన్నీ అదే రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉంటాడు. నువ్వు కూడా కొంచెం మాట్లాడాలా సందీప్.
మనకైతే 7 PMకి ఇచ్చారు, బట్ టైం వచ్చి 8:30 అవుతుంది. చూద్దాం ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అని.
అదిగో పరిగెత్తున్నారు.
One day later.
అందరికి నమస్కారం అండి, నేను మీ Prapancha prayanikudu. సో Betting awareness మీద మనం రైడ్ చేస్తున్నాము, అందరికి తెలిసిందే. సో మనం రైడ్ చేసే ముందు తిరుపతిలో అయితే చిన్న వార్మప్ రైడ్ చేస్తున్నాము. సో అంతకుముందు మనకు ఆశ్రయం ఇచ్చిన హరియన్న వాళ్ళ మదర్ అయితే ఎక్కడ ఉన్నారు. నమస్కారం అమ్మ, బాగున్నారా?
బాగున్నాను నాయనా.
తిరుపతి కొండపై నుంచి అయితే లడ్డూలు తెచ్చామండి హరియన్న వాళ్ళ ఫ్యామిలీకి అయితే. ఓం నమో వెంకటేశాయ.
Thank you నాయనా. కింద నీళ్ళు ఖాళీ ఏడైనా పెట్టుకున్నారు.
కాదు, అన్ని కొండలు మెట్లు ఎక్కేసరికి ఏం తెలియట్లే ఇక్కడ. ఎక్కు.
తిరుపతి కొండపైన నా చెప్పులు పోయినానండి, వెళ్ళేదారిలో మంచి చెప్పులు కొనుక్కొని అయితే వెళ్దాము. అన్న 10 నెంబర్ స్లిప్పర్స్ కావాలి. 10 10 అన్న,
కరెక్ట్గా చూడు.
సైజ్ సరిపోయినాయి. చాలా వరకు రాంగ్ రూట్ నుంచి వస్తున్నారు. వార్మప్ రైడ్లో ఒక పొరపాటు అయితే చేశాను నేను. ఏంటంటే హెల్మెట్ అయితే వేసుకోలేదు నేను. సో రామన్న ఎప్పుడు చెప్పేవారు హెల్మెట్ కంపల్సరీ ధరించాలని. మొదటి రోజు కొద్దిగా హడావిడిలో అయితే కొద్దిగా మర్చిపోయాను. అండ్ మీరు కూడా అది ఎలాంటి వాహనమైనా హెల్మెట్ వాడండి. అండ్ సీట్ బెల్ట్స్, కార్లో అయితే సీట్ బెల్ట్స్ అయితే ధరించండి. అండర్ గ్రౌండ్ వాకింగ్ అయితే రెడీ చేస్తున్నారు. రోడ్ బస్ స్టాండ్లోకి వెళ్ళేకి రోడే అనుకుంటా ఇది. ఏంటంటే మెయింటెనెన్స్ సరిగ్గా లేదు అండ్ ఎక్కడ పడితే అక్కడ మూత్ర విసర్జన చేస్తున్నారు.
వెళ్ళే బస్సెస్ ఇవంతా నార్మల్ బస్సు. అండ్ దీంట్లోనే మనకి తిరుమలకి వెళ్ళాలంటే ఏసీ బస్సెస్ ఉంటాయి ఏదండి. బస్సెస్కి అయితే బ్యాటరీ ఫుల్ ఛార్జ్ ఇక్కడ చేసుకుంటా అన్నారు. ఇప్పుడు ఈ బస్కి అయితే 42% అయింది. అడుగుదాము ఫుల్ అయ్యకి ఎంతసేపు పడుతుంది అని, ఎన్ని కిలోమీటర్స్కి వెళ్తుంది అని చూద్దాం. అడుగుదాము ఎంతసేపు పడుతుంది అని. అన్న, ఈ బస్ ఛార్జింగ్ ఫుల్ అయ్యకి ఎన్ని మినిట్స్ పడుతుంది?
1 hour, 1.5 hour,
1 అవరా? so 1 అవర్కి ఎన్ని కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది అన్న?
150 kilometer.
150 kilometres. అంటే కొండపైకి వెళ్ళి వచ్చేసి మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాలి.
రెండు ట్రిప్పులు.
రెండు ట్రిప్పులు పోయి వచ్చేస్తుంది. ఓకే, thank you అన్న. సో చూసారు కదండి, అది మ్యాటరు. ఇప్పుడైతే 44% అయింది. రిమైనింగ్ టైం వచ్చి ఎనర్జీ డెలివరీ 26. అండ్ ఇక్కడ రిమైనింగ్ టైం అయితే చూపించడం లేదు. చూస్తే అండి అందరూ ఇక్కడ మందు అయితే ఎక్కడంటే అక్కడ వాడి బాటిల్ అయితే పారేశారు. అండ్ బస్ స్టాండ్లో చాలా మంది లేడీస్ అంతా ట్రావెలింగ్ చేస్తుంటారు కాబట్టి అలాంటి చోట ఇలాంటివి చూడడం చాలా బాధాకరమైన విషయము. అండ్ సేఫ్టీ కూడా కాదు లేడీస్కి. సో బస్ స్టాండ్లో ఇలాంటి చోట కొద్దిగా స్ట్రిక్ట్గా ఉంటే బాగుండు. ఎందుకంటే ఇక్కడ వరల్డ్ రిచెస్ట్ టెంపుల్ ఉంది తిరుమల దేవస్థానం. అండి తిరుపతి బస్ స్టాండ్ చాలా విశాలంగా ఉంది, బట్ శుభ్రత పాటించింటే ఇంకా బాగుండేది. అండ్ ఇది వచ్చి ఏపీఎస్ఆర్టీసీ డిపో. ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళంతా ప్రాస్టిట్యూటర్స్ అండి. సో తిరుపతి బస్ స్టాండ్ ఏరియాలో ఇలాంటి జరగడం అనేది చాలా బ్యాడ్ థింగ్ అండి. ఎందుకంటే ఇక్కడ తిరుపతి తిరుమల దేవస్థానం అయితే ఉంది. సో ఇంతకు ముందు ఇంకా ఎక్కువ ఉండేదండి, ఇప్పుడు ఈ మధ్యలో కంట్రోల్ అయితే చేశారు పిలుస్తున్నారు నార్మల్గా. అది రియలా ఫేకా ఏంటన్నా? అది రియలేనా? అంటే ఇక్కడ ఏమి లీగలా ఎలా అన్నా ఇక్కడ? అంటే ఇక్కడ బస్ స్టాండ్ ఏరియాలో అది కరెక్ట్ అయినా? అది బస్ స్టాండ్ ఏరియాలో అది కరెక్ట్ అయినా? అది బస్ స్టాండ్ ఏరియాలో ఉంది కదా, సో దానికి ఎవరు చర్యలు తీసుకోలేదా? తప్పు కదా అది, తప్పుదానే, కానీ ఎవరు చర్యలు తీసుకోలేదు. అంటే ఇంతకుముందు ఇంకా ఎక్కువ ఉన్నారు కదా, ఇప్పుడు కంట్రోల్ చేశారు. మన నెక్స్ట్ స్టాప్ వచ్చి రైల్వే స్టేషన్. బస్ స్టాండ్ నుంచి సుమారు 1 కిలోమీటర్ దూరంలో అయితే తిరుపతి రైల్వే స్టేషన్ అయితే ఉంటాయి. మన సైకిల్ అయితే పార్కింగ్ దగ్గర అయితే పార్క్ చేసాము అండ్ లాక్ కూడా వేసేసామండి. మనమైతే టికెట్ కౌంటర్ దగ్గరకు వచ్చేసాము. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ట్రైన్, దాని డెస్టినేషను అండ్ ప్రైజెస్ మొత్తం ఇక్కడైతే మెన్షన్ చేసేసారు. మన ప్లాట్ఫామ్ టికెట్ కాస్ట్ ఎంతో సార్? ప్లాట్ఫామ్ టికెట్ ఒకటి ఇస్తారా? ప్లాట్ఫామ్ టికెట్ అండి, ప్లాట్ఫామ్ టికెట్ 10 రూపీస్ ఛార్జ్ చేశారు. అండ్ వ్యాలిడ్ ఫర్ 2 అవర్స్ మాత్రమే, 2 అవర్స్ వరకే ఉండాలి. 2 అవర్స్ తర్వాత అయితే మళ్ళీ మనతే టికెట్ తీసుకోవాలి. ఇది ప్రీమియం పెయిడ్ యాక్ట్ లాడ్జ్ అనమాట ఇది. సో ఈ లాడ్జ్ ఎలా వర్క్ అవుతుందంటే మన దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్స్ కానీ డెబిట్ కార్డ్స్ కానీ ఉంటే మనకైతే లాంజ్ యాక్సెస్ అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే 1 పెయిడ్ లాంజ్ అనమాట, క్రెడిట్ కార్డ్ లాంజ్ అయితే కాదు. అండ్ ఇక్కడ చూసారంటే 1 అవర్ 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ 2 అవర్స్కి అయితే 100 రూపీస్. అండ్ ప్రతి అడిషనల్ అవర్స్కి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
అండ్ ఇక్కడ లాడ్జ్ వచ్చి ఫ్రీ ఇంటర్నెట్ ఉంది, న్యూస్ పేపర్ మ్యాగజైన్స్ ఉంది, and TV entertainment and news channels అయితే ఉన్నాయి. అండ్ అలాగే మనకి టాయిలెట్స్ కానీ షవర్ రూమ్ కానీ బాతింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచి విషయం ఇది. ఎంతన్నా పులిహోర? 50 రూపాయలు. ఇది రైల్వే స్టేషన్ సపరేట్ సంబంధించా మీ సపరేటా? రైల్వే స్టేషన్ దేనా? ఓకే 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 ఓకేనా. సో ఇక్కడ చూసినట్లయితే లోపలికి వచ్చి ఎవరు అమ్మకి అయితే లేదనమాట. అండ్ ఇక్కడ రేట్స్ కూడా చూస్తారంటే టీ 10 రూపాయలకే వస్తుంది. అండ్ డ్రింకింగ్ వాటర్ అయితే లీటర్ 15 రూపాయలకే. అండ్ ఇడ్లీ చట్నీ 20 రూపాయలతోనే వస్తుంది. చాలా రేట్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే సో సార్ అయితే చాలా మంచి పని చేస్తున్నారండి. ఎందుకంటే చూస్తున్నట్లయితే ఇట్లా కూర్చోవడం చాలా అంటే చాలా ప్రమాదకరమైనది. సార్ చాలా మంచి పని చేస్తున్నారు సార్. సో ఈ ప్లాట్ఫామ్ టికెట్ లేని వల్ల అక్కడికైతే ఫైన్ వేస్తున్నారు 500 రూపీస్. సో 10 రూపీస్తో పోయేది 500 రూపీస్ తెచ్చుకోవడం అంటే ఇదే అనమాట. సైకిల్ అయితే ఆటో ఒక అడ్డంగా ఉంది. సో మనమైతే సైకిల్ కాబట్టి కొద్దిగా సైడ్ నుంచి తీసుకునేద్దాము. తిరుపతిలో రీసెంట్గా ఒక 3 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. 3 ఇయర్స్ ముందు గరుడ వారధి అని ఫ్లైఓవర్ నిర్మించారు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో ముందైతే మనం ఆ ఫ్లైఓవర్ మీద వెళ్ళి సిటీ వ్యూ అయితే చూద్దాము. ఇప్పుడైతే మనం గరుడ వారధి ఫ్లైఓవర్ అయితే ఎక్కబోతున్నామండి. మనం కపిల్ తీర్థం వరకు అయితే వెళ్తాము. కపిల్ తీర్థం అనేది ఒక వాటర్ ఫాల్స్ అండి. కపిల్ తీర్థం నుంచి మళ్ళీ అలిపిరి దాదాపుగా 2 కిలోమీటర్లు ఉంటుంది. సో జనాలు అంటే రోజుకి లక్షల మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు తిరుపతి దేవస్థానంలో అయితే. చాలా ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా మన గవర్నమెంట్ అయితే ఫ్లైఓవర్ అయితే నిర్మించారండి. చాలా యూస్ఫుల్, ట్రాఫిక్ కంట్రోల్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది దీనివల్ల. గరుడ వారధి అని పెద్ద అక్షరాలతో అయితే రాశారు. చూడ్డానికి చాలా సూపర్గా ఉందన్నమాట. ఫ్లైఓవర్ అయితే ఇక్కడికైతే ఎండ్ అయిపోయింది. అండ్ ఈ ముందర చూస్తున్నారు కదా, అది తిరుపతి కొండ అనమాట. 7 కొండలు ఉంటాయి. ఫ్లైఓవర్ కింద రాగానే మనకైతే కపిల్ తీర్థం అయితే వచ్చేస్తుంది. ఇది ఒక ఈశ్వరుని టెంపుల్ అనమాట. ముందుగా నేనైతే సైకిల్ పార్కింగ్ వెతుక్కోవాలి. మనకి వెహికల్స్ అనేది లోపల వరకు అలో ఉన్నాయి. అన్న తెలుగా? దర్శనానికే లైన్ ఇది? దర్శనానికే? గుండుకే? ఓకే ఓకే, ఇంత లైనా? మామూలుగా దేవునికి ఎంట్రుకలు అర్పిస్తారు కదండి, అదే గుండు కొట్టుకుంటారు కదా, ఆ క్యూ అనమాట ఇది. కళ్యాణ కట్ట అంటారనమాట దీనికి. పూలు ఇక్కడే పెట్టేయాలన్నమాట, ఇంతకు మించి అయితే అలో లేదు. Cell phones and cameras not allowed. ఏంటంటే కపిల్ తీర్థం దగ్గర ఉన్నాము. ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి భగవద్గీత కానీ రామాయణం కానీ మహాభారతం కానీ ఉన్నాయి. సో చూద్దాము సార్, చెప్పండి.
భగవద్గీత తెలుగులో వస్తుంది, సాంస్క్రిట్లో ఉండకుండా శ్లోకం మీకు ప్రతిపదార్థం భాష్యం వివరణ వస్తుంది. చిన్నపిల్లల కానీ పెద్దవాళ్ళ వరకు అందరూ చదువుకోవచ్చు. 700 శ్లోకాలు 18 అధ్యాయాలు ఉంటాయి అండి.
గురుపరంగా ఎప్పుడైనా ఉంటేనే ఒరిజినల్తో సమానం భగవద్గీత. మొత్తం అసలు భగవద్గీత మనం చదవడం వల్ల అన్ని చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన విలువైన గ్రంథం భగవద్గీత. అలాగే రామాయణం ఉంది. రామాయణం వచ్చే 7 ఖండాలు వస్తాయి. బాలకాండ నుంచి ఉత్తరాఖండ వరకు వస్తుంది. మొత్తం మీకు శ్లోకాలు లేకుండా కథారూపంలో వస్తుంది. కథారూపంలో ఉండడం వల్ల అందరూ చదువుకోవచ్చు సార్. రామాయణం ఇంగ్లీష్లో ఉంటుంది, బొమ్మల రూపంలో వచ్చింది. ఇలా బొమ్మలు స్టోరీ మీ పక్క పక్కన ఉంటుంది. పిల్లలకైనా ఈజీగా అండర్స్టాండ్ అయ్యిద్ది. పిల్లలకి ఏంటంటే ఇలా చదవడం వల్ల వాళ్ళకి నాలెడ్జ్ పెరిగిద్ది, క్రియేటివిటీ పెరిగిద్ది.
మనకైతే మొబైల్ అలో లేదని ఎక్కడ రాయలేదన్నమాట. సో స్లిప్పర్స్ అలో లేదు అండ్ అలాగే డిపాజిట్ అయితే ఉండిలేయమన్నారు. And swimming is prohibited in Pushkarini and CCTV ఉందని మాత్రం రాశారు. వచ్చినారు మీ అన్న ఇక్కడ ఇలా ఒంటరిగా వెళ్ళకూడదురా. మీ అన్న ఇద్దరు వచ్చారా? ముగ్గురా? సో కోనేరులో చాలామంది వరకు స్నానం చేస్తున్నారు. సో సెంటర్లో అయితే చాలా డెప్త్ ఉంటుంది. సో అక్కడ వెళ్ళకుండా అయితే చర్యలు అయితే తీసుకున్నారు. అండ్ ఎండకైతే బాగా మండుతున్నాయి కాళ్ళు. మనం కపిల్ తీర్థం దగ్గర ఉన్నామండి. మనతో పాటు జశ్వంత్ ఉన్నాడు.
Jaswanth,
మీ పేరు బ్రో?
Dilip Kumar,
Dilip ఉన్నారు. ఏం చదువుతున్నారు bro?
10th class bro.
10th క్లాసా? మీరు Exams అయిపోయినాయా?
10th class.
బాగా రాశారా?
Yes bro, బాగా రాశాను.
ఓకే. సో బెట్టింగ్ ఆడడం వల్ల చాలా నష్టాలు ఉంటున్నాయి. సో మెయిన్గా యువతనే పాడైపోతున్నారు. సో మనమైతే వెళ్ళిన ప్రతి చోట అయితే యువతకు ఒక సందేశం ఇచ్చుకుంటూ వెళ్తాము. బ్రో, మీరైనా బెట్టింగ్ ఆడే వాళ్ళు ఉన్నారా?
లేదు బ్రో,
మీరు బ్రో?
ఎవరు లేరు.
సో బెట్టింగ్ వల్ల చాలా నష్టం ఉంటుంది.
చాలా నష్టపోతుంది.
ఇంకోటి ఏమంటే బెట్టింగ్ ఆడడం వల్ల ప్రాణాలు కోల్పోతారు, అలాగే మీ భవిష్యత్తు కూడా పాడైపోతుంది. సో మీరు ఆడకండి బ్రో.
చెప్తారు.
సో ఇంటర్ ఏ కాలేజు, ఏ గ్రూప్ ఏదైనా ఐడియా తీసుకున్నారా బ్రో?
లేదు ఇంకా బ్రో, ఇంట్లో వాళ్ళు చెప్పినట్టు.
సో మీ గోల్ ఏంటి?
Police bro.
పోలీసా? మీ గోల్ బ్రో?
Rider bro, bike rider.
రైడరా? Rider, Bike రైడరా? So all the best bro. So మంచి రైడర్ అవ్వాలి.
Thanks bro.
And rider కాబట్టి హెల్మెట్ అంత ధరించండి, ఓకేనా?
కె శ్రీనివాసులు, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని.
కేశవ్ ఏం చేస్తారు సార్? గవర్నమెంట్ ఎంప్లాయా సార్? ఇప్పుడు ప్రెసెంట్ బెట్టింగ్ ఆడడం చాలామంది ప్రాణాలు కోల్పెడుతుందా, వాళ్ళకి ఇచ్చే మీ సందేశం ఏంటి సార్?
వ్యసనాలుగా కుర్రవాళ్ళను, యూత్ను అందరినీ బెట్టింగ్కు బానిసలుగా చేసి దానికి అది వ్యసనంగా మార్చుకొని చాలామంది ప్రాణాల వరకు తెచ్చుకుంటున్నారు.
ఓకే, బాగానే sir.
అంతవరకు మీరు తెచ్చుకోవద్దు. బెట్టింగ్ అనేది కరెక్ట్ కాదు, ఆడొద్దు ఎవరు కూడా. కావాలంటే మీరు గేమ్స్ ఆడి అది యోగా మనకు ఎక్సర్సైజ్గా పనికొస్తుంది, వ్యాయామంగా ఉంటుంది. అంతేకాని బెట్టింగ్ వల్ల ఏమిటువంటి ఉపయోగం లేదు. కాబట్టి బెట్టింగ్ని ఎంకరేజ్ చేయకండి. Don't encourage the bettings, only play the games.
Okay, thank you very much. మనం మహాభారతం కూడా చూసుకున్నట్లయితే జోదం వల్ల ఎన్ని నష్టాలు వచ్చాయో చూడొచ్చు. అలాగే బెట్టింగ్ కూడా సేమ్ అండి, సేమ్ ఒక వ్యసనం లాంటిది. ఒకసారి అలవాటు పడిపోయినారంటే జీవితకాలం మొత్తం అనుభవించాల్సింది తప్పదే.
ప్రజెంట్ అయితే మనం కపిల్ తీర్థం దగ్గర ఉన్నాం. కపిల్ తీర్థమే కదన్న ఇది? మీ పేరు?
రఘుపతి.
రఘుపతి అన్న దగ్గర ఉన్నాము. అన్న, మీరు బెట్టింగ్ ఆడతారా?
లేదు నా ఆడను.
లేదా? సో ఆడే వాళ్ళకి మీరు ఏం సందేశం ఇస్తారన్న?
ఎందుకన్నా ఆడటము?
ఓకే
ఇప్పుడు ఆడేది ఎందుకు? మళ్ళా డబ్బులు పోగొట్టడం ఎందుకు?
ఓకే,
అవి అవసరమా? అది వ్యసనంలా మారిపోయింది ఈ సమాజంలో. అది అవసరం లేదు. ఎందుకు ఆడాలా? ఇప్పుడు అదేదన్నా వేరే పని చేసుకోవచ్చు కదా. ఆడేదానివల్ల సొసైటీ చాలా నాశనం అయిపోతుంది. ఇప్పుడు కొంతమంది ఆడుతున్నారు, ఆడిన దాన్ని బట్టి ఏమవుతుందంటే డబ్బులు అన్నీ పోతున్నాయి.
అవునవును.
అవి అవసరమా?
అంటే బెట్టింగ్ ఆడడం వల్ల డబ్బులు ఈజీగా వస్తాయని ఆడుతూ ఉంటారు కదన్న, నిజంగా డబ్బులు వస్తాయా ఎలా?
ఏం వస్తాయి అంటున్నారు కానీ నాకు తెలిసి పోయేదే ఎక్కువ కదా.
పోయేదే ఎక్కువ.
ఇప్పుడు 1 రూపాయి వస్తుంది, 100 రూపాయలు పోతాయి.
ఓకే,
అది అవసరమా? అదేదో పని చేసుకోవచ్చు కదా నిదానంగా, అంత అవసరం లేదు కదా. ఇప్పుడు చాలా మంది నేను కూడా ఈ సోషల్ మీడియాలో చూస్తాన్నా, నేను వ్యసనం అయిపోయినాను ఈ బెట్టింగ్ యాప్ వల్ల, అది ఆడలేకపోతున్నాను, అది ఆడితేనే కాకపోతే ఇట్లా పోయి నాకు ఇన్ని లక్షలు పోతున్నాయి, నేను నష్టం అయిపోయినాను, నేను చచ్చిపోవాలనుకుంటా. అది అవసరం లేదు కదా, ఎందుకు ఆడాలా? సమాజానికి ఈ బెట్టింగ్ యాప్ వల్ల ఏం ఉపయోగమే లేదు, అది వద్దు, మానేయాలి.
Thank you very much అన్న, చాలా మంచి మాటలు చెప్పారు. ఈ రైడ్కి ఒక మోటివేషన్ అయితే అన్వేషణ. సో మీకు తెలుసా అన్న అన్వేషణ?
తెలుసు అన్న.
తెలుసా?
ఒక 2-3 వీడియోస్ చూసే అప్పుడు నాకు ఏం అనిపించలేదు.
ఓకే
సరే మళ్ళీ రాంగ రాంగ చూడంగా చూడంగా ఆయన మెసేజ్ నాకు చాలా నచ్చింది. ఆయన ఈ బెట్టింగ్ యాప్ వల్ల కూడా ఆయన భలే చెప్పాడు, ఇట్లా ఆడొద్దండి, దీనివల్ల ఇది చాలా ప్రాబ్లమ్స్ జరుగుతాండి. ఆయన ఇంకొకటి ఏమంటే ప్రపంచాన్నంతా ఇప్పుడు నేను అన్ని దేశాలకు పోయి నేను చూడలేను కదా, ఆయన ఆయన కళ్ళతో అసలు మొత్తాన్ని చూపించాడు. ఈ దేశం అని లేకుండా అన్నీ చూపించాడు. ఆయన ఇంకా బాగుండాలా, ఆయన ఆరోగ్యం బాగుండాలా, ఆయన ఆరోగ్యం బాగుండాలని ఆ తిరుపతి దేవుడిని నేను కోరుకుంటాను నాన్న.
అన్న, thank you అన్న. నా స్ఫూర్తి కూడా, నా మోటివేషన్ కూడా అన్నే. నేను కూడా అలా తిరగాలని కోరుకుంటా అన్న. అన్న వ్యాపారం
పర్లేదన్నా, అంటే ఇప్పుడు కొంచెం సీజన్ లేదు కాబట్టి తక్కువ.
ఈ ఎండకు కూడా చాలా కష్టపడుతున్నారన్న.
ఇప్పుడు సుఖంగా వచ్చే డబ్బులు ఏది మనకు ఉండదు. ఒక దొంగలిచ్చేది కానీ, లేదంటే ఏదన్నా మనకు ఫ్రీగా వచ్చేది కానీ ఏది మనకు ఉండదు. మనం కష్టపడింది ఎప్పటికైనా. ఇప్పుడు నా అన్వేషణ అన్న ఉన్నాడు, ఎంత కష్టపడుతున్నాడు ఆయన, అంత కష్టపడి ఈ పొద్దు ఆయన స్టార్గా ఎదిగాడంటే ఆయన కష్టమే. ఫ్రీగా దొంగలిచ్చింటే ఏం కాదు కదా. కాబట్టి ఎవరైనా కానీ కష్టపడాలా, కష్టపడితే ఖచ్చితంగా ఫలితం అనేది దొరుకుతుంది. ఈ బెట్టింగ్ యాప్ వల్ల ఏమంటే నేను 1 రూపాయి పెడితే 1000 రూపాయలు వస్తుంది అనుకోవడం అది తప్పు. అది ఇప్పుడు ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు కాదు, సేమ్ మనలాంటి ఏజ్ వాళ్ళు ఒక 30-35 సంవత్సరాల లోపు ఉండేటోళ్ళు అందరూ ఇదే పని. ఏమంటే ఫ్రీగా డబ్బులు రావాలి, ఫ్రీగా డబ్బులు రావాలి. దానివల్ల ఏం ఉపయోగమో లేదు. ఇప్పుడు అది వస్తుంది, లేజీ పెరుగుతుంది, ఏమవుతుంది, అప్పుల పాలు అవుతావు, చచ్చిపోతావు. అది అవసరమా? అంత అవసరం లేదు కదా. కష్టపడుకోండి, సంపాదించుకోండి,
చివరికి ఒక మాట అన్న, అన్వేషణ తోపు.
దమ్ముంటే ఆపు.
Thank you అన్న.
ఓకే.
హాయ్, నా పేరు రఘుపతి అండి. అన్వేషణకి నేను చాలా పెద్ద ఫ్యాను. ఇంకొకటి ఏమంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ అన్వేషణ మాటలు పక్కా వింటారు. ఇప్పుడు ఒక సెలబ్రిటీ అయితే ఎలా చెప్తే వింటామో, ఒక ప్రభాస్ కానీ, ఒక చిరంజీవి కానీ, ఒక రామ్ చరణ్ కానీ, లేదు మంచి విఐపి ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇలా ఎట్లా చెప్తే వింటారో అన్వేషణ చెప్పినా కానీ అదే విధంగా వింటారు. అన్న మీరు ఏది చెప్పినా కానీ ఓ మంచి మెసేజ్ ఇవ్వండి పబ్లిక్కి. నా ఒపీనియన్ ఏమరా అంటే ఇప్పుడు ప్రైవేటీకరణ అనేది ఎక్కువ పెరిగిపోతుంది, ప్రభుత్వీకరణ అనేది చాలా తగ్గిపోతుంది. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏమవుతున్నారంటే ఈ ఆటో తోలుకునే కాటి నుంచి కూడా ఒక వాచ్మెన్ డ్యూటీ చేసేంత వరకు వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మా పిల్లల్ని ప్రైవేట్లోనే చదివించాలా. ఎందుకు ప్రైవేట్లో చదివించాలా నాకు అర్థం కాదు. ఇప్పుడు ప్రైవేట్లో ఉండే చదివేమి, గవర్నమెంట్ స్కూల్లో లేని చదివేమి? ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివే చదువుకి విలువ లేదు, గవర్నమెంట్లో చదివే చదువుకి విలువ ఉంది. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ స్కూల్లోనే చదివి నేను ఇంతటి వాడిని అయినాను అని ఆయన చాలా ఇంటర్వ్యూలో చెప్తున్నారు. ఇప్పుడు ఇట్లాంటివన్నీ చెప్పాలంటే మాలాంటి వాళ్ళు చెప్తే వినరు పబ్లిక్. అన్వేషణ చెప్తే ఖచ్చితంగా వింటారు. అన్న నువ్వు దీనికోసరానికి అయ్యి నువ్వు చాలా చెప్పన్నా, అందరూ వింటారు. నేను మీకు చాలా పెద్ద ఫ్యాన్ని, మీ ఆరోగ్యం బాగుండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటానన్న. జాగ్రత్త, మీరు అన్ని దేశాల్లో తిరుగుతున్నారు, మాకు అన్నీ చూపిస్తున్నారు, మీ ఆరోగ్యం కూడా బాగుండాలని నేను కోరుకుంటానన్న. Thank you అన్న.
ప్రజెంట్ మనం వచ్చి లీలా మహల్ సర్కిల్కి అయితే లెఫ్ట్ వెళ్ళాలి. దాని తర్వాత ట్రైన్ గుండా అయితే ఫ్లైఓవర్ ఎక్కచ్చు అనమాట. ప్రజెంట్ అయితే మనం రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. కానీ హరి అన్న తిరుపతిలో లేకున్నా కూడా వాళ్ళ ఇంట్లో మనకైతే ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టారంట. చాలా thank you అన్న. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనమైతే ఫుడ్ అయితే తీసుకుని వస్తున్నాము. తీసుకొని వచ్చి ఇంకా రూమ్లో అయితే లంచ్ చేద్దాము. సరే సరే పద, పైకి వెళ్దాం, పైకి వెళ్దాం. హరి అన్న వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. రా వెళ్దాం, రా బిన్నే రా, సరే రా. తిన్నావా? తిన్నావా? ఒక కష్టపడతాన్నామేమో మా వల్ల.
ఏమి లేదులే నాయన.
ఫోన్ వస్తుంది మీది ఎక్కడ?
అది చేస్తాను, నేనే చేసిన, ఇంకా రాలేదే.